కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయింది అనేది సామెత. ఇది ఎగ్జాక్ట్లీ వర్తిస్తుంది ఆనాటి ఎన్టీఆర్. నేను ఆంధ్రప్రదేశ్లో నాకు తిరుగులేదు, ఇంకా నేను అసలు ఇంకా భారతదేశాన్ని ఏలాలి నా అని చెప్పేసి నేషనల్ ఫ్రంట్ అని చెప్పేసి దానికి ఒక చైర్మన్గా ఉంటూ అసలు నేషనల్ లెవెల్లో ప్ర చేస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దుబ్బేసింది. ఇక అది అట్లా ఉందా? ఇక కేసీఆర్ నాకు తెలంగాణలో అసలు తిరిగే లేదు, నేను ఇక అసలు ఆ తెలుగు తెలంగాణలో మొత్తం సాధించేసిన, నాకు ఆ తెలంగాణ పేరే వద్దు అని చెప్పి భారత రాష్ట్ర సమితి అని చెప్పేసి ఓ ఆరు వందల కార్లు వేసుకొని మహారాష్ట్రకు పోయి పెద్ద ఎత్తున నేషనల్ లెవెల్ పెడితే ఇక్కడ బొక్క బొర్ల పడ్డాడు. అదే ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకోవాలి. మనకు ఆంధ్రప్రదేశ్లో మంచి మెజారిటీ వచ్చింది, ఆంధ్రం చూసుకుందాము, అమరావతిని డెవలప్ చేసుకుందాం అనే ధ్యాస ఉండాలి తప్ప మళ్ళీ ఏదో నేను తెలంగాణలో వస్తుంది, నేను పునర్జీవనం ఏందని ఏదో చెప్తున్నాడు. అది చెప్తే మాత్రం అది పోతుంది, ఇది పోతుంది. అది జాగ్రత్త ఉంచుకోవాలి.